పవిత్రమైన తిరుమల లడ్డు ప్రసాదంలో పంది కొవ్వును, ఎద్దు కొవ్వును, చేప నూనెను కలిపిన గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈ విషయం ఈ రోజు సాక్ష్యాధారాలతో సహా బయటపడింది. అంతేకాకుండా ఈ విషయాన్ని సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ప్రకటించడం జరిగింది. ఇది ఎంత అపచారం, ఎంత మహాపాపం. కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులు తిరుమలకు వస్తే వారందరి చేత ఎద్దు మాంసం తినిపించారు, పంది మాంసం తినిపించారు, చేపల్ని తినిపించారు. అది వైష్ణవులు తిన్నారు, బ్రాహ్మణులు అందరూ తిన్నారు, వెంకటేశ్వర స్వామి భక్తులందరూ తిన్నారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వారు తిన్నారు, prime minister of India Narendra Modi గారు తిన్నారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు తిన్నారు. ఇలా దేశంలో ప్రతి వెంకటేశ్వర స్వామి భక్తులు హిందువుల చేత ప్రసాదం పేరుతో పంది మాంసాన్ని, ఎద్దు మాంసాన్ని, చేప నూనెని కలిపి తినిపించారు. ఈ విషయం ఈ రోజు ఆధారాలతో సహా బయటపడినా ఈ రోజుకి కూడా ఒక్క మఠాధిపతి, ఒక్క పీఠాధిపతి నోరు విప్పడం లేదు. ఈ రోజుకి కూడా మనం మౌనంగా ఉంటే హిందువుల చేతగాని తనమే ఇది. ఏం హిందువుల్లో పౌరుషం, రోషం చచ్చిపోయిందా అని అడుగుతున్నాం ఈ రోజు. ఇదే ఇతర మతస్థుల్లో జరిగినంటే ఈ పాటికి రాష్ట్రం అల్ల కల్లోలం అయిపోయిండేది. పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో ఇవన్నీ కలిపి భక్తులకి తినిపించారంటే ఇది ఎంత మహాపాపం. తిరుమల చరిత్రలోనే ఎప్పుడు ఇలాంటి అపచారం జరగలేదు, ఎప్పుడు ఇలాంటి పాపాలు జరగలేదు. కానీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిందని ఈ రోజు సాక్ష్యాధారాలతో సహా, ల్యాబ్ రిపోర్టులతో సహా బయట పడితే కూడా ఈ రోజు హిందువులు మాకేం తెలియదు అన్నట్టు వ్యవహరిస్తున్నారంటే మనలో చీము నెత్తురు ప్రవహించట్లేదా? హిందూ ధార్మిక సంస్థలు ఏమైపోయినాయి? ఈ రోజు మీరందరూ నోరు విప్పాల్సిన సమయం ఆసనమైంది. అవసరం వస్తే పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు మేము పోరాటం చేయాలంటారా? ఎవరైతే ఈ తప్పిదాలు చేశారో వారందరికీ కఠిన శిక్ష పడేంత వరకు మనం పోరాటం చేయాలి. మరొకసారి భవిష్యత్తులో ఏ ఒక్కడు కూడా ఇలాంటి తప్పిదం జరగకూడదంటే ఈ రోజు ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి భక్తుడు, ప్రతి ఒక్క హిందువు, కాషాయం వేసుకున్న ప్రతి ఒక్క మఠాధిపతి, పీఠాధిపతి, స్వామీజీలు, సన్యాసులు అందరూ కూడా నోరు విప్పాల్సిన సమయం ఆసనమైంది. ఏమి తెలియనట్టు దాంకుంటున్నారు చూడండి హిందువులారా, వాళ్ళందరూ కూడా హిందూ ద్రోహులే అనే విషయాన్ని ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు హిందూ సమాజాన్ని అడ్డు పెట్టుకుని చాలా మంది డబ్బులు సంపాదిస్తున్నారు. వారెవరనేది ఈ విషయంతో అర్థమైపోతుంది. ఈరోజు వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఇవన్నీ కలిపారు అని తెలిసినా కూడా మౌనంగా ఉన్నారే, వాళ్ళెవ్వరు కూడా హిందువులు కాదు, హిందూ ద్రోహులు. కేవలం డబ్బుల కోసం మాత్రమే hindu dharmaన్ని అడ్డు పెట్టుకుని సంపాదించుకుంటున్నారని కూడా మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఇంత పెద్ద విషయం జరిగితే ఎవరు కూడా నోరు విప్పడం లేదు, ఎవరు కూడా అడుగు ముందుకు వేయటం లేదు. ఏమైపోయినారు అసలుకి? మఠాధిపతులు, పీఠాధిపతులు ధర్మాన్ని కాపాడుతాం అని చెప్పి బంధాల్ని, బంధుత్వాల్ని తెంచుకొని కాషాయం కప్పుకున్నారే, ఏం మీ నోర్లు ఎక్కడికి పోయినాయి? తిరుమల చరిత్రలోనే లేదు ఇలాంటి సంఘటన. ఎంతో మంది నిష్ఠతో అయ్యప్పమాల వేసుకున్న భక్తులు కూడా తిన్నారు, శాకాహారులు తిన్నారు. వాళ్ళందరూ ఎంతో నిష్ఠతో నియమాలు పాటిస్తూ తిరుమల క్షేత్రానికి వస్తే అక్కడ వాళ్ళ చేత మాంసంతో కూడినటువంటి ప్రసాదాలు తినిపిస్తారా? ఈరోజు టీడీపీ వారు ఈ విషయాన్ని బయట పెట్టారు కాబట్టి మనం టీడీపీ పార్టీని అభినందించాలి. టీడీపీ వారిని మేము మరొకటి కూడా కోరేది ఏంటంటే, ఇప్పటికైనా ఎవరెవరైతే సప్లయర్ అయితే గానీ, దాని వెనకాల ఉన్నటువంటి పాత టీటీడీఓ ధర్మారెడ్డి అయితే గానీ, లేదా పాత చైర్మన్లు అయితే గానీ, క్వాలిటీ కంట్రోల్ ల్యాబ్లకు సంబంధించిన వాళ్ళు కానీ, హెల్త్ ఆఫీసర్లు కానీ, అందరినీ ప్రతి ఒక్కరిని దీంట్లో ఎవరెవరైతే భాగం పంచుకున్నాడో వాడు మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాడు కానీ అందరికీ శిక్షలు పడాలి. కమిషన్ల కోసం కకృతి పడి ఇలాంటి పాపాలు చేస్తారా? దేవుడి మీద నమ్మకం లేని నీచులు ఎదవలు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళ వల్లే ఇలాంటి పాపాలు జరుగుతున్నాయి. మేము ఎప్పటి నుంచో చెప్తాం, తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్ని మత ఉద్యోగస్తులు ఉండకూడదు, ఉంటే ఇలాంటివే జరుగుతాయి. ఉండాలనేసి ఈ కమ్యూనిస్టులు వాళ్ళంతా పోరాటాలు చేసినారు. ఎందుకంటే మన తిరుమల తిరుపతి దేవస్థానం నాశనం అవ్వడమే వాళ్ళకి కావాలి. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో అసలు కమ్యూనిస్టులకి ఏం పని? కమ్యూనిస్టు సంఘాలు ఎందుకు ఉన్నాయంటే ఈ విధంగా నాశనం చేసేదానికే. ఈరోజు యావత్తు హిందూ సమాజం కూడా దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. అది ఆర్ఎస్ఎస్ కానీ, విహెచ్పి కానీ, బజరంగ్ దళ్ కానీ, వివిధ సంస్థలు అయితే కానీ ప్రతి ఒక్కరూ నోరు విప్పండి. ఎందుకు మీరు నోరు విప్పడం లేదు? ఎందుకు మీరు మౌనంగా ఉంటున్నారు? మీరు మౌనంగా ఉండడం వల్ల ఇతర మతస్థుల దగ్గర మనం చులకనైపోతున్నాం. వీళ్ళు ఏం జరిగినా కూడా ఏం మాట్లాడరు, వీళ్ళు సన్నాసులు అంటున్నారు. ఎవరెవరైతే వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదాన్ని గత ప్రభుత్వంలో తిన్నారో ప్రతి ఒక్కరు ఈరోజు మాట్లాడాల్సిన అవసరం ఉంది. మీ చేత పంది మాంసం తినిపించారు, మీ చేత ఎద్దు మాంసం తినిపించారు, మీ చేత చేప నూనె తాగించారు ప్రసాదం పేరుతో. మీరందరూ కూడా నోరిప్పాల్సిన సమయం వచ్చింది. ఇది మీ బాధ్యత. మన తిరుమల క్షేత్రాన్ని అపవిత్రం చేస్తా అంటే కూడా మీరు మాట్లాడడం లేదే. అదే తిరుమలకి నడుచుకుని వెళ్ళేదానికి మీకు సమయం ఉంది, అదే తిరుమల క్షేత్రానికి వచ్చి గుండు కొట్టించుకునేదానికి మీకు సమయం ఉంది, అదే తిరుమల క్షేత్రానికి వచ్చి ఎగబడి మీ జోబిలో డబ్బులు వేసేదానికి మీకు సమయం ఉంది. కానీ అదే తిరుమల క్షేత్రానికి అన్యాయం జరుగుతుంది, వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఇంత దారుణంగా తయారు చేశారంటే మాత్రం నోరు విప్పేదానికి మీకు సమయం తీరిక లేదా? ఇది చిన్న విషయం కాదు హిందూ సోదరులారా, చరిత్రలోనే అతి పెద్ద తప్పు జరిగింది. ఈ రోజు కూడా మనం మౌనం వహించామంటే ఆ దేవుడు కూడా మనల్ని క్షమించడు. ఎవరెవరైతే నిజంగా తిరుమల క్షేత్రానికి వచ్చి వెంకటేశ్వర స్వామిని మొక్కుతున్నారో వారందరూ కూడా నోరు విప్పాల్సిన సమయం వచ్చింది. నాకెందుకు, దేవుడే చూసుకుంటాడులే అనేవాడికి మాత్రం మర్యాద ఉండదనేసి తెలియజేస్తాను. దేవుడు అన్ని చూసుకున్నాడంటే మరి నువ్వెందుకు వచ్చేది దేవుడి దగ్గరికి? ఈ నాటకాలు కట్టి పెట్టండి. ఈ రోజు ఇంత జరిగితే ఒక్క మఠాధిపతి, ఒక్క పీఠాధిపతి, పెద్ద జీయరు, చిన్న జీయర్లు, వైష్ణవ ఎక్కడికి పోయారయ్యా మీరు? పారిపోయారా? కోట్లాది మంది భక్తుల చేత లడ్డు పేరుతో పంది మాంసం, ఎద్దు మాంసం తినిపించారంటే కూడా మీరు నోరు విప్పరా? మీరా తిరుమల క్షేత్రాన్ని కాపాడేది? మీరా hindu dharmaన్ని కాపాడేది? మాటలు కట్టి పెట్టండి ఇంకైనా. ఈరోజు గో ప్రేమికులకు కూడా చెప్తానా, గోమాతను పూజిస్తున్నారు, బాగుంది. మరి అదే ఎద్దు మాంసాన్ని మన చేత తినిపించారు లడ్డు ప్రసాదం పేరుతో. ఈరోజు గో ప్రేమికులు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. అసలు ఈ విషయం మీద సిబిఐ విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో ఇది జగన్మోహన్ రెడ్డి చేశాడా, లేకపోతే వైవి సుబ్బారెడ్డి చేశాడా, లేదా ఈవో ధర్మారెడ్డి చేశాడా అనే విషయం మొత్తం కూడా నిగ్గుదేల్చాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇంత కుట్ర చేశారు, ఎందుకు హిందువుల చేత ఎద్దు మాంసము, పంది మాంసము ఇవన్నీ తినిపించారనే విషయం కూడా ఈరోజు బయటపడాల్సిన అవసరం ఉంది. ఇదేమన్నా జెరూసలేం నుంచి క్రైస్తవ మిషనరీలు ఏమన్నా కుట్రలు చేశారా, లేకపోతే ఇంకెవరైనా కుట్రలు చేశారా, ఏం జరిగింది ఇది? ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పక్కా క్రైస్తవుడు, ఈ విషయం అందరికీ తెలుసు. ఏం జరిగింది ఈ కుట్ర అనేది కూడా ఈరోజు బయటపడాల్సిన అవసరం ఉంది. అవన్నీ బయటపడాలంటే ఈరోజు హిందూ సమాజం నోరు విప్పాలి. ఈరోజు కేంద్రంలో ఉంది బీజేపీ ప్రభుత్వం. ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే అడుగుతున్నాం. ఈరోజు కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినింది, ఈరోజు కోట్లాది మంది హిందువుల పవిత్రతను దెబ్బతీశారు. కాబట్టి ఈరోజు బీజేపీ ప్రభుత్వం కూడా ఈ విషయంలో కలగ చేసుకుని ఎవడెవడైతే ఈరోజు ఈ పాపానికి ఒడిగట్టాడో వాడందరికీ కూడా కఠిన శిక్షలు పడాలి అని ఈరోజు మేము బీజేపీ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. నిన్నటి నుంచి చూస్తున్నాం, మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. మరి కార్యాచరణలు ఎక్కడ? దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. ఇది 2 days news, 3 days news అయిపోతుంది, మళ్ళీ మర్చిపోతారు. అంతేనా ఇది? ఈ అధ్యయనాన్ని మడత పెట్టేస్తారు పైన. ఇలాంటి తప్పిదం మరొకసారి జరగకూడదంటే ఈ రోజు ఎవడెవడైతే ఈ పాపానికి పాల్గొన్నాడో వాడు ముఖ్యమంత్రి అయితే కానీ ఎవడైనా కానీ వాళ్ళందరికీ శిక్ష పడాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో కోట్లాది మంది హిందువులు ఈరోజు ఆ లడ్డు ప్రసాదాన్ని తిన్నారు, వారందరికీ కల్తీ చేసి పెట్టారు. ఇది చిన్న విషయం కాదు, దీన్ని ఊరికే వదిలేయకూడదు. ఖచ్చితంగా ఈరోజు హిందూ సమాజం ఈ విషయం మీద ఒక స్టాండర్డ్కి రావాలి. ఈరోజు ఎవరు ఏమిటనేది కూడా ఈ విషయంలో బయటపడిపోతుంది. కాబట్టి హిందూ బంధువులారా, వెంకటేశ్వర స్వామి భక్తులారా, మీరందరూ కూడా మాట్లాడాల్సిన సమయం ఆసన్నమైంది. మీరందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తావాల్సిన అవసరం ఉంది. మీరు కానీ ఒత్తిడి తాగపోతే ఈ పాపానికి ఒడిగట్టినటువంటి నీచులు, దుర్మార్గులు, ఎదవలు, నికృష్టులు తప్పించుకునేస్తారు. వాళ్ళెవరు తప్పించుకోకూడదు, వాళ్ళ కుక్క సావు సావాలనేసి కోరుకుందాం. ఎందుకంటే భవిష్యత్తులో ఇంకెవడైనా ఇలాంటి తప్పిదం చేయాలంటే ఆలోచన కూడా రాకూడదు వాడికి. అలా రాకూడదంటే ఈరోజు ప్రతి ఒక్కరూ నోరు విప్పాలి, ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలి. మన దేవుడు అనుకునే ప్రతి ఒక్కరు మాట్లాడతారు. ఇంకా నాటకాలు చేసే వాళ్ళని మనం ఏం చేయలేమనుకోండి. ముఖ్యంగా మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు, బ్రాహ్మణులు, వైష్ణవులు, మీరే మాట్లాడాల్సిన సమయం వచ్చింది. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.